Hi friends, welcome back to my channel. Telangana style చేపల పులుసు అండి. చాలామందికి చేపల పులుసు చేయడం పెద్ద టాస్క్ అనుకుంటారు. అలా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ మెథడ్లో చేపల పులుసు మనం తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది అనుకుంటూ ఉంటారు చేపల పులుసు చేయడం రాదు అనేసి. ఇలా అయితే ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని చాకుతో కానీ ఫోక్ స్పూన్తో కానీ ఇలా గుచ్చుకొని మనం అటు ఇటు తిప్పుకుంటూ బాగా అయితే కాల్చుకోవాలండి. ఇలా చేయడం ద్వారా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా చల్లారిన తర్వాత మనం ఇలా పొట్టంతా తీసేసుకొని వాటర్తో అయితే కడిగేసి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేసుకోవాలి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేపల పులుసు కోసం ఇలా పెద్ద ప్యాన్ తీసుకోవాలండి. చేప ముక్కలు విరిగిపోకుండా ముక్కలు ఫ్రీగా ఉండేటట్టు ఇలా ప్యాన్ అయితే పెద్ద తీసుకోవాలి. Oil four table spoon oil వేసుకొని అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి ఇలా కలుపుకోవాలండి. చేపల పులుసుకి ఇలా ప్యాన్ అయితే చాలా పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. ఉడకడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా లోతు కూడా ఉండాలి, ముక్కలు అనేది మునిగేటట్టు ఉండాలన్నమాట. ఇలా చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. నేను వన్ కేజీ చేప ముక్కలు తీసుకున్నాను కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఈ పులుసుకి కంపల్సరీగా కారము, పులుపు అనేది సరిగ్గా ఉండాలండి. చాలా అప్పుడైతేనే పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇలా అయితే మనం కలుపుకొని పెట్టేసేయాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. నేను ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే నానబెట్టుకొని ఇలా పులు రసం అయితే తీసాను. ఒక కప్పు రసం వచ్చింది నాకు. దాంతో రెండు కప్పుల వాటర్ అయితే పోసుకున్నాను నేను. చూడండి, ఇలా కలుపుకొని మనము మూత అయితే పెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ మనము పులుసునైతే మరిగించుకోవాలి.
ఫ్రై చేసుకున్న ఈ మసాలా దినుసులని పౌడర్ చేసుకోవాలి. ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకోవాలి. మూడు లవంగాలు, మూడు దాల్చిన చెక్క వేసుకొని పౌడర్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పులుసు మసులుతున్నప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని అందులో అయితే వేసుకోవాలండి. ఈ పులుసులో ఈ చేప ముక్కల్ని మనము నిమ్మరసము ఉప్పుతో అయితే బాగా నీట్గా అయితే కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే అలా నిమ్మరసం ఉప్పుతో కడుక్కుంటే ఈ నీచు స్మెల్ అనేది ఉండదన్నమాట. చూడండి, ఇలా ముక్కలు మునిగేంత వరకు ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత అయితే పెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత పులుసు ఇలా మసులుతున్నప్పుడు మనం ఇందాక పౌడర్ చేసుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని ఇందులో అయితే వేసుకోవాలి. ఫుల్గా వేసి ఒక్కసారి గరిటెతో కొంచెం కొంచెంగా అటు ఇటు అనాలి అనాలి. Fifteen to twenty minutes లో ఫ్లేమ్లో అయితే మనము ఈ పులుసుని మసలించుకోవాలండి. చూడండి, ఫైనల్గా అయితే పులుసు రెడీ అయిపోయింది. గ్రేవీ అయితే కొంచెం తిక్కుగా ఉండాలి, చాలా తిక్కుగా ఉండకూడదు. చల్లారిన తర్వాత పులుసు గట్టి పడుతుంది, అందుకని కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తెలంగాణ చేపల పులుసు రెడీ. చూసారు కదా, ఈ మెథడ్లో చేస్తే రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేపల పులుసు తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఈ చేపల పులుసుని మరుసటి రోజు తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా అప్పుడే తినాలి అని ఉంటే పూర్తిగా చల్లారిన తర్వాత తినండి, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రోజు గడిచే కొద్దీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. బాయ్.